One, two,
Happy birthday.
అమ్మయ్య, ఇప్పుడు మనం లైట్ ఉన్న ప్లేస్కి అయితే వచ్చాము. బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో గట్టిగా తెలియచేయండి. Hi friends, hello everyone, welcome back to my channel Manishvish. అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్ అయితే తెలియచేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో యాక్చువల్గా చాలామందికి తెలుసు అండ్ చాలామంది విష్ చేశారు. Thank you so much. ఈరోజు నా బర్త్డే విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఇంకా ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగినాయి. అవన్నీ కూడా మీకు వీడియో పెడతాను. ప్రజెంట్ మేము ఎక్కడున్నాము అంటే ఈరోజు మనం రెస్టారెంట్కి వచ్చేసాము. సో ఈరోజు మేము వలివేటి రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇంకా మా వాళ్ళు ఎవరు రాలేదు, అందుకని వాళ్ళు ఎవరిని చూపించట్లేదు. నేను అండ్ మా అక్క కొడుకు, నా కొడుకు, సో మేమిద్దరం అయితే వచ్చామన్నమాట. అందరూ వచ్చిన తర్వాత సో మేము ఈరోజు ఏం ఆర్డర్ పెట్టామో, స్పెషల్గా ఏం తింటున్నాం అనేది మీతోటి షేర్ చేస్తాను. ఇదిగోండి మా అక్క, మా అక్క కొడుకు వచ్చేసారు.
మేము వచ్చేసాము.
మా ఆయన కూడా వచ్చేసాడు. సో మా ఆయన అయితే రాగానే హోటల్ చూపిస్తా అని చెప్పి ఫోన్ తీసుకొని అయితే వచ్చేసాడు అనమాట. మేము ముగ్గురం అక్కడే కూర్చున్నాము. హోటల్ ఎందుకు చూపిస్తున్నానంటే నేను ఈ హోటల్కి రావడానికి కారణం, ఇటు మీకు ఇప్పుడు లైట్స్ చూపించాను కదా, సో ఆ లైట్స్ ఏదో బాగా డార్క్గా బాగా కొంచెం డిఫరెంట్గా కనిపించింది, అందుకని చెప్పి ఈ హోటల్కి అయితే వచ్చామన్నమాట. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలిపేయండి. రూమ్ షిఫ్టింగ్ అనమాట.
ఏం పోతున్నా ఇప్పుడు?
వచ్చిండ్రా?
ఏ ప్రదర్శన చేస్తున్నా?
అంటే ఇది పెద్ద సీట్ అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ.
1 2 3 4 5 8 చం చం చికిచ్చై ఒలే.
చేసాట.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఓం భీం.
అమ్మయ్య, ఇప్పుడు మనం లైట్ ఉన్న ప్లేస్కి అయితే వచ్చాము. మనసు ప్రశాంతంగా ఉంది. లైట్ లేకపోతే తినాలి అనిపించదు నాకైతే. వీళ్ళందరికీ ఎలా ఉంటుందో తెలీదు. సో ఈరోజు రెస్టారెంట్కి నేను, మా అక్క కొడుకు, మా అక్క అండ్ మా హస్బెండ్.
మేము కూడా మనుషులమే ఫ్రెండ్స్.
ఈరోజు మా వరకు మేము సెలబ్రేషన్స్ చేసుకున్నాము. ఇంట్లో చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈరోజు చాలా గిఫ్ట్స్ కూడా వచ్చాయి నాకు.
ఇంకొంచెం చెప్పండి.
సో ఇప్పుడు మా ఆర్డర్ వచ్చేసరికి chilli paneer, baby corn Manchuria, ఇవి స్టార్టర్స్ చెప్పాము. అండ్ బటర్ నాన్ చెప్పాము, పుల్కా చెప్పాము, కాజు పన్నీర్ కర్రీ చెప్పాము, కాజు కర్రీ చెప్పాము, ప్లెయిన్ కాజు కర్రీ. సో ఈరోజు మా మెను ఇదన్నమాట. చాలా స్పెషల్గా తింటున్నాము. ఫస్ట్ టైం అంటే ఒక రెస్టారెంట్కి వచ్చి ఫ్రైడ్ రైస్లు బిర్యానీలు లేకుండా ఫస్ట్ టైం టిఫిన్ మాత్రమే తింటున్నాము.
ఒక్కొక్కరికి మూడు ఐటమ్స్ చెప్పినట్టు ఉంది. ఇంత పెద్ద లిస్ట్ అయిపోయింది.
అండ్ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇది కొత్త శారీ అని నేను కట్టుకున్నాను, మా ఆయనకి నచ్చలేదంట. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో.
నచ్చింది, నేనే కొనిపెట్టింది, మళ్ళీ నచ్చలేదంటే.
ఇంకోటి ఏంటంటే ఈరోజు చాలా gifts వచ్చాయి. అన్ని gifts వీడియోలో చూపించాను. అన్నిటికన్నా ఏ గిఫ్ట్ చాలా బాగుంది అనేది కూడా చెప్పండి.
చాలా
ఇంతకన్నా హ్యాపీయెస్ట్ న్యూస్ ఏంటంటే రేపు నాకు మిషన్ లేదు, ప్రశాంతంగా నిద్రపోవచ్చు, ప్రశాంతంగా కుట్టు మిషన్కి వెళ్తున్నాను.
మిషన్ అంటే ఏం మిషన్?
అసలు మెయిన్ ఇది చెప్దామని నేను చాలా నుంచి వెయిట్ చేస్తున్నాను. అండ్ మా మేడం కూడా దీని గురించి యూట్యూబ్లో పెట్టు అని చెప్పి చెప్పింది అనమాట. వీళ్ళందరికీ కూడా తెలియదు, ఇప్పుడు మీ ముందే వీళ్ళకి కూడా చెప్తున్నాను. మా మేడం ఏమని చెప్పిందంటే, ఇదంతా వీడియో తీసి నీ యూట్యూబ్లో పెట్టుకో, కన్ఫామ్గా నీకు వ్యూస్ వస్తాయి అండ్ కొంతమందికి తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని ఈ కోచింగ్ అనేది వస్తారు అని చెప్పి మేడం చెప్పారు. సో దాని గురించి త్వరలోనే మీకు రివీల్ చేస్తాను, అది ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా వెళ్ళాలి, ఏంటి అనేది.
వచ్చింది Birthday పార్టీకి లేదా కుట్టు మిషన్ నేర్చుకోవడానికా?
అంటే సందర్భం బట్టి గుర్తొచ్చేసింది అనమాట యాక్చువల్గా. సో నేను నేర్చుకోవడానికి వెళ్తున్నాను. చాలా బాగుంది క్లాస్ అయితే పర్ఫెక్ట్గా. ఇప్పుడు మాకు చాలా ఆల్మోస్ట్ చాలా నేర్చేసుకున్నాను. త్వరలోనే అవన్నీ మీ ముందు ప్రజెంట్ చేస్తాను, డ్రెస్సులు వేసుకొని నేనే కుట్టుకుంటాను. అంటే ఇంకొకటి ఏంటంటే లాస్ట్ అండ్ ఫైనల్గా మా ఆయన చీర కొనిపి, శారీ లేదు బ్లాక్ శారీ, నేను అంటే కొన్ని మూమెంట్స్ ఉంటాయి కదా టెంపుల్కి వెళ్ళేటప్పుడు అని, లేదంటే ఏదైనా గుడ్ అకేషన్ ఉన్నప్పుడు నేను బ్లాక్ శారీ అసలు వేర్ చేయను అనమాట. నాకు అదొక సెంటిమెంట్ లాగా, నాకు ఇష్టం లేదు.
ఇది కొన్నప్పటి నుంచి 10 డ్రెస్సులు కొనుంటాయి ఇప్పటికి.
నాకు ఇష్టం లేకపోతే మా ఆయన ఇదే కట్టిపించాడు ఆఖరికి. అంటే కొత్తది ఇదే ఉంది, ఇంకేమీ లేవు, అన్నీ వాడేసినయే ఉన్నాయి. ఉతికేసాను అసలు, వాడటం కూడా కాదు, ఉతికేసినవి ఉన్నాయి అన్నీ.
వాయిస్ ఓవర్లో వేరే డైలాగ్ వస్తాయండి, మీరేం భయపడద్దు.
మా ఆయన అయ్యే కట్టుకోమని సలహా ఇస్తున్నాడు. మా ఆయనకి మాత్రం కొత్త షర్ట్లు కావాలి. మీరు న్యాయంగా చెప్పండి, ఆడవాళ్ళకి ఎక్కువ కావాలా మగవాళ్ళకి ఎక్కువ కావాలా? మగవాళ్ళకి మహా అయితే 4 షర్ట్లు ఉంటాయి, 4 ప్యాంట్లు ఉంటాయి, 4 బనీన్లు ఉంటాయి, అంతకు మించి ఏమన్నా ఉంటాయా?
అవును, అందుకే ఇనపెట్టలో పెట్టుకుంటాను అయితే.
అదే ఆడవాళ్ళకి చీర, బ్లౌజు, ఇంకా డ్రెస్సులు, frocks, half saris, tops, pants, new saris,
నీకు నుంచి ఇనపెట్టలో ఉంటుంది నా బట్టలు అయితే. బట్టల షాప్ ఏం పెట్టట్లేదు కదా.
ఇన్ని రకాలు మరి పెట్టుకోవాలంటే ఎంత చిన్న బీరువా కొనిపించాడు ఇంతది, మళ్ళీ అది కూడా పెద్ద
ఇంతది కాదండి, ఇంతే ఉంటుంది అది.
ఇంత చిన్న బీరువాలో మళ్ళీ ఆయనకి ప్లేస్ అంటే ఎక్కడ వస్తుంది? మీరు న్యాయం చెప్పండి. కేక్ మీద నేను ఈరోజు విష్ you happy birthday YouTuber అని చెప్పి రాయించుకుందాం అనుకున్నాను. ఎందుకు అంటే 4000 అవర్స్ అయిపోయింది, మానిటైజ్ అయిపోయింది కదా, మనీ కూడా వస్తూ ఉన్నాయి అనమాట. రోజు రోజు కొంచెం కొంచెం పెరుగుతుంటే మనసులో ఒక యాంగ్జైటీ ఫీలింగ్ వచ్చేస్తుంది, నేను యూట్యూబర్ అయిపోతున్నాను, పెద్దదాన్ని అయిపోతున్నాను అనిపిస్తుంది అనమాట. అందుకని యూట్యూబర్ అని రాపించుకుందాం అనుకున్నాం. అండ్ ఎవరన్నా రాయిస్తారేమో పొరపాటున, ఒకవేళ నేను చెప్పలేదు అనుకోండి, కనీసం వీళ్ళకైనా ఉండాలి కదా. యూట్యూబర్ అవుతుంది కనీసం యూట్యూబర్గా మోటివేట్ చేద్దాం, యూట్యూబర్ అని రాయిస్తే, అసలు యూట్యూబర్ అని రాయిస్తే హ్యాపీగా ఫీల్ అయిద్దని వీళ్ళలో ఒక్కళ్ళన్నా
అసలు ఎవరికన్నా డిస్కషన్ పెట్టాలిగా.
ఎంతసేపు నువ్వే చెప్తున్నావు అందరు.
ఆలోచించండి. ఇదిగోండి, వీడు ఒక యూట్యూబరే, ఒక యూట్యూబర్ బాధ ఇంకొక యూట్యూబరే అసలు అర్థం చేసుకోలేకపోతే ఇలాంటి నార్మల్ పీపుల్ ఎలా అర్థం చేసుకుంటారండి?
ఈ అమ్మాయికి సింగిల్ యూట్యూబర్. ఈ అబ్బాయి అనుకో నాలుగు ఛానల్స్ ఉన్నాయి.
4 ఛానల్స్ యూట్యూబర్. వీడు కనీసం వెళ్ళాడు కేక్ తేవడానికి, రాపియాలిగా పేరు కనీసం అక్కడ పైన ఊరికే సాయి మనీషా అని రాయించారే కానీ హ్యాపీ బర్త్డే అని కూడా రాపిలా. ఈరోజు ఇలా సరదాగా గడిపేసాం అనమాట. రేపు మాత్రం ఇంకా మామూలుగా అంత ఇంకా నిద్రపోవడమే, ఇంకా నిద్ర లేకపోవడం, ఇంకా లేసేది లేదు, తినేది లేదు, నిద్రే నిద్ర నిద్రే నిద్ర.
అంతా నిద్రే.
ఇంకా
బాగానే ఉంది. నేను ప్లేట్లో వచ్చి ఇంతసేపు అవుతుంది ఫుడ్.
ప్లేట్ తింటావా ఏంది నువ్వు?
చూసారా, వాడికి ఫుడ్ లేదని బాధ కాదు, ప్లేట్ లేదని బాధ. ఇప్పుడు దాకా బాధపడ్డాడు. సరే ప్లేట్ వచ్చింది, ప్లేట్ వచ్చిన తర్వాత ప్లేట్ వచ్చింది కానీ ఫుడ్ లేదని బాధ.
మీకు బర్త్డే స్పెషల్ చూపిస్తాను. దీని ఇది పెట్టుకొని పైన పెప్పర్ వేసుకొని సాల్ట్ వేసుకొని
సాల్ట్ వేసుకొని నిమ్మకాయ వేసుకొని
అసలు అంతకన్నా సర్ప్రైజ్ ఏముంటుంది నీకు?
సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలాగా? నేనైతే రెస్టారెంట్కి వచ్చిన ప్రతిసారి నేనే మా ఆయనకి చూపించాను.
మళ్ళీ చూపించు నాకు ఒకసారి.
చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది అబ్బా.
చూపించు.
సాల్ట్ పెప్పర్ లేవు, అది అక్కడ నుంచి లేదు. పెప్పరా
పెప్పర్ అట్టు
సాల్ట్, మరి మెయిన్ సాల్ట్ కావాలి, పెప్పర్ ఉన్నా లేకపోయినా.
ఇప్పుడు సాల్ట్ తెమ్మని చెప్తే తెస్తారు.
సాల్ట్ లేదు,
పెప్పరేనది.
పర్లేదు, అదే సాల్ట్ అదే పెప్పర్ అని చెప్పి,
అది పెప్పరో కాదు, పెప్పరో కాదు,
పెప్పర్ కదా.
అదే సాల్ట్ అదే పెప్పర్ అని చెప్పి తెస్తారు.
ఏ పెప్పరో కాదు.
సరే ప్రాసెస్ చెప్పండి, వాళ్ళు చేసుకుని తింటారు.
ఇదిగోండి ఆనియన్ పీస్ కట్ చేసుకుంటారు కదా, వాళ్ళు ఇస్తారు కదా బిర్యానీస్లోకి వాటిలోకి ఇస్తారు కదా.
ఇదిగో ఇట్లా ఇస్తారు.
యా ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి ఇస్తారు కదా. ఇచ్చినప్పుడు వాటి మీద లైట్గా సాల్ట్, లైట్గా పెప్పర్ వేసుకొని ఫుల్గా నిమ్మకాయ పిండుకుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అన్నమాట నాకు.
ఇంకేం తినక్కర్లేదు, అక్కడ తినేసి వెళ్ళిపోవచ్చు.
చాలా బాగుంటుంది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి.
అది పెప్పరే, ఇది పెప్పరే.
మేము పెట్టిన ఫుడ్ ఆర్డర్ వచ్చేసింది.
ముందు వాడి ప్లేట్ దాని నుంచి లేదు లేదా
ఎంత నుంచి లేదు లేదన్నాడు. ఇప్పుడు తినరా, ఎంత బాగా తింటావు చూస్తాను. ఫుడ్ లేట్ అయింది అన్నావుగా, తిని చూద్దాం. కలర్ఫుల్ చిలక నీదే, కలర్ఫుల్ చిలక. ఏం వచ్చింది ఇప్పుడు?
ఎలా కట్ చేస్తున్నాడు కూడా చూపి, ఎలా కట్ చేయాలో
బేబీ కార్న్ వచ్చిందా, చిల్లీ పన్నీర్ వచ్చిందా?
పన్నీర్, పన్నీర్ కదా, పన్నీర్ ఏమై.
ఎలా తినాలి మొత్తం.
చిల్లీ పన్నీర్ వచ్చిందా?
తిన్నాక ఎక్స్ప్రెషన్ ఎట్లా ఇవ్వాలి కూడా తీ.
ఇదిగో చిల్లీ, ఇదిగో పన్నీరు.
చిల్లీ పన్నీర్ అంటే చిల్లీతో తినాలమ్మా.
సరే ఇదిగో చిల్లీ పన్నీర్. ఇప్పుడు మందు చిల్లీ తింటే మంట పుట్టింది కాబట్టి అది పక్కన పెట్టి
పన్నీర్ తినాలి.
ఇప్పుడు చిల్లీ.
టేస్ట్ ఎలా ఉంది? ఫస్ట్ టైం ఈ హోటల్లో. మీరు ఫస్ట్ టైమే, మేము ఫస్ట్ టైమే.
చిల్లీ మంటగా ఉంది, పన్నీర్ బాగుంది,
చిల్లీ అన్నాక మంటగానే ఉంటుంది. మంట పుట్టింది కదా.
బాగుంది.
నిజంగా నిజం చెప్పాడు, జెన్యున్ రివ్యూ ఇవ్వాలి.
జెన్యున్ లోపల నుంచి తన్నుకొస్తుంది.
బుజ్జి బుజ్జి గారు,
అడుగు, అక్కడ అడుగు.
బాగుంటుంటా,
క్రిస్పీగా ఉంది.
how was it?
బాగుంది.
క్రిస్పీగా ఉంటే ఏం బాగుంటుంది, మెత్తగా ఉండాలి.
అవును, కొంచెం క్రిస్పీగా ఉంది కదా విష్ణు?
బో ఏంటి ఎంత పెట్టాడు, నేనే బర్త్డే గలని తెలిసిపోయింది.
లైట్గా
వీళ్ళందరూ క్రిస్పీగా ఉంది అంటున్నారు, స్పైసీగా ఉంది అంటున్నారు, రకరకాలుగా చేస్తున్నారు. తింటామో లేదో తెలియదు.
కొంచెం స్పైసీ, కొంచెం క్రిస్పీ.
సరే మొత్తానికి టేస్ట్ చేయబోతున్నాను.
తినేదే ఉందా?
నువ్వు చెప్పవా?
నార్మల్.
ఇప్పుడు చెప్పింది రివ్యూ చెప్పు.
Really super.
చేయాలి
రియల్గా చెప్తున్నాను, జెన్యున్ రివ్యూ. వీళ్ళందరూ ఇచ్చారో లేదో నాకు తెలియదు, నేను ఇస్తున్నాను. చాలా బాగుంది. ఇంకా కుమ్మేస్తాను, మళ్ళీ కలుసుకుందాం. ఇవ్వండి, ఫస్ట్ ఆనియన్ తీసుకోవాలి, ఇలా ఇలా చల్లుకోవాలి. సాల్ట్, నెక్స్ట్ పెప్పర్, లైట్గా స్పైస్ అలా తగలాలంతే, జస్ట్
వాయిస్.
నెక్స్ట్ లెమన్ తీసుకోండి, చాలా పిండుకోవాలి, ఇది అన్నిటికన్నా ఎక్కువ పిండుకోవాలి. నెక్స్ట్ ఇలా తీసుకొని
అలా అనాలి అంతే.
రియల్లీ సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. మేమైతే వచ్చిన ప్రతిసారి తింటాం అన్నమాట. మా ఆయన అసలు ఇంట్లో ఉల్లిపాయలు తిండు, అలాంటి ఇక్కడ ఉత్త ఉల్లిపాయ ఎలా తినేస్తాడు, అంత బాగుంటుంది అనమాట. మా ఆయన లాంటి వాళ్ళే తిన్నారంటే ఇంకా మీరు ఇంకా బాగా తింటారని అర్థం. తినడం ఓవర్. వీళ్ళని రివ్యూ అడిగాను, ఇంటికి వెళ్ళినాక జెన్యున్ రివ్యూ ఇస్తా అంటున్నారు, చూద్దాం.
ఖచ్చితంగా ఇంటికి వెళ్ళినాక ఈ కెమెరా ఆన్ అయితే నా నోట్లో నుంచి జెన్యున్గా రివ్యూ బయటకు వచ్చింది. వెయిట్ చేయండి, డెఫినెట్గా చెప్తా. నేను ఒక్కరిని కాదు, చాలా మంది ఉన్నారు చెప్పాల్సిన వాళ్ళు.
ఒకళ్ళు మార్చి ఒకళ్ళు చెప్తారు వాళ్ళ రివ్యూ గురించి.
ఇంకా తర్వాత రావాలవుతుంది మీ ఇష్టం.
బాయ్.
ఇంకా ఫుడ్ తిన్నాము. ఫస్ట్ తిన్నప్పుడు చాలా బాగుంది. ఎంత బాగుందంటే స్వర్గంలో బతుకుతున్నామేమో అన్నట్టుగా ఉంది. సెకండ్ వచ్చేసి Baby corn తిన్నాము.
Baby corn.
యాక్చువల్గా బేబీ కార్న్ అనేది యాక్చువల్గా దాంట్లో కార్నే లేదు అసలు. ఏంటంటే గట్టిగా ఉందన్నమాట. రాళ్ళు బెస్ట్, కొంచెం సుత్తితో కొడితే నలుగుతాయి, అవి అసలు నలగట్లేదు. సో చాలా వరస్ట్గా అనిపించింది నాకు నిజంగా. ఉన్న ఆకలి కూడా చచ్చిపోయి చివరికి మూడ్ ఆఫ్ అయ్యామన్నమాట అందరం. ఇంకా చివరికి మా వల్ల కాక అది పార్సల్ చేయించుకొని బయట రోడ్ సైడ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేసాం అనమాట.
ఏమి ఇచ్చాం వాళ్ళకి? బటర్ నాను, పుల్కా చెప్పాం. తర్వాత బటర్ నాన్ కూడా ఒక రకంగా ఉంది కానీ కాజు కర్రీ
కాజు కర్రీ ఉంది. నా లైఫ్లో నాకు చాలా ఇష్టం కాజు కర్రీ అంటే. నిజంగా లోపల ఇంత తన్నుకొస్తుంది. నాకు ఎంత ఇష్టం అంటే కాజు కర్రీ అంత ఇష్టము. మొన్న తిన్న తర్వాత నాకు టోటల్గా ఇంట్రెస్ట్ పోయింది, అంత దరిద్రంగా ఉంది అసలు అది. బట్ మేము చెప్తున్నాం అని కాదు, ఎందుకంటే
ఒకసారి మీరు ట్రై చేయండి. ఎవరన్నా ఇక్కడ నూజివీడులో ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేసి మీకు మీరు వెళ్ళినప్పుడు టేస్ట్ ఎలాగుందనేది కూడా ఒకసారి మీరు ఎవరైనా వెళ్ళి ఉన్న వాళ్ళు కామెంట్స్లో చెప్పండి.
ఎస్
మా రివ్యూ అయితే ఇదన్నమాట.
డెఫినెట్గా ఈ వీడియోని సేవ్ చేసుకోండి. మీరు ఒకసారి వెళ్ళి వచ్చినాక మళ్ళీ ఈ వీడియోలోకి వచ్చి మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.
మాకు కూడా తెలుస్తుంది మేము వెళ్ళినప్పుడు ఎలా ఉందా, లేకపోతే మీరు తిన్నప్పుడు కూడా అలాగే ఉందా అనేది తెలిసిద్ది అనమాట.
మీరు కూడా వెళ్ళి ఒకసారి కామెంట్ చేస్తే వీళ్ళు ప్రతిరోజు అలాగే చేస్తున్నారా, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా చేస్తున్నారా అని మాకు తెలిసిద్ది మెయిన్. ఎందుకంటే నెక్స్ట్ టైం వెళ్తేనే మేము ధైర్యం చేస్తాం కొంచెం.
అది ఇప్పుడు దాకా మీకు చూపించిన రెస్టారెంట్ బ్లాగ్ అంతా కూడా ఈ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళాము. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది కేక్ కటింగ్ బ్లాగ్ అనమాట. ఇదంతా ఇది ముందు షూట్ చేసింది అనమాట. సో ఇది డెకరేషన్, ఇది సార్ అంతా కూడా మా వాడికే క్రెడిట్ అనమాట. అసలు నేనైతే వేలు కూడా పెట్టలేదు, అంటే పెట్టానులే వేలు అంటే, ఎందుకంటే ఆ బెలూన్స్ అవన్నీ కొంచెం నేనే టై చేశాను అనమాట. మిగతా డెకరేషన్ అంతా అంటే ప్లానింగ్ అదంతా కూడా వాడు చేసిందే అనమాట. ఇంకా గ్రాండ్గా చేద్దాము అనుకున్నాము, బట్ అంత టైం లేదు, రెస్టారెంట్కి కూడా వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాం కాబట్టి త్వరగా అయిపోతే త్వరగా వెళ్ళి తినేసి వచ్చేద్దాము, ఎందుకంటే ముందు రోజు నైట్ కూడా సరిగ్గా నిద్ర లేదని చెప్పేసి అలా అనుకున్నాం, ప్లాన్ చేసుకున్నాము. అయితే సింపుల్గా అండ్ వాడు అనుకున్నట్టుగా కొంచెం గ్రాండ్గా అలా అన్నీ కవర్ అయ్యేలాగా చేసుకున్నాం అనమాట సెలబ్రేషన్స్. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఈసారి, ఎందుకంటే చాలా తక్కువ పని లాగా అనిపించింది అనమాట. ఎప్పుడు నేను ఒక్కదాన్నే లోన్లీగా చేసుకోవడం కదా, ఈసారి అక్క వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీయెస్ట్గా జరిగింది.
హ్యాపీ బర్త్డే టు ఎవరికి? మావిడికి.
క్లాప్స్ కానీ కట్టట్లేదు.
కొడుతున్నామ్మా, నీకు వినపడట్లా?
ఇది నా చేతులు ఖాళీ అయిపోయింది ఏమనుకోబాక.
సరే గట్టిగా కొడతారండి.
అమ్మో, ఇదేంటో ట్యూబ్ లాగా ఎంతసేపు వచ్చింది.
10 1 3 నెంబర్ తప్పు వచ్చింది. 1 2 3.
ఓకేనా? ఓపెనా?
తీ చిన్నగా.
మెరుపులు ఉన్నాయి ఇందులో?
ఉన్నాయి.
మెరుపులు లేవు.
కట్ చేసి మీ ఆయనకే పెట్టు. తెస్తాం మేము.
చప్పట్లే ఉండవా? చిటికలు కానీ.
చిటికలు వేస్తా ఉన్నాయి, కొత్త వెరైటీగా ఉండిద్ది.
Happy birthday to you,
ఎవరికి నాకా?
happy birthday to me, happy
మీ అంటే నేను నాకా?
Birthday to you Manisha, happy birthday to you.
మనిషి.
Every time birthday celebrations చేసుకునేటప్పుడు నా పక్కన మా ఆయన కూడా కూర్చుంటాడు. ఈసారి నా పక్కన మా ఆయన కూర్చోకుండా వీడియో షూట్ చేస్తూ షార్ట్ ఒకే ఒక్కసారి తిప్పంగానే టప్ అని పేలిందనమాట. అది కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది మాకు. అండ్ తర్వాత మా హస్బెండ్కి కేక్ తినిపించాను, మా హస్బెండ్ నాకు తినిపించారు. తర్వాత మా వాడికి పెట్టాను అండ్ వాడు కూడా నాకు పెట్టాడనమాట. ఆ తర్వాత అందరం ఫొటోస్ కూడా దిగాము ఈ కేక్ కటింగ్స్లోనే. కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ అన్నీ కవర్ అయినాయి. తర్వాత మా అక్క కూడా నాకు కేక్ పెట్టింది అండ్ నేను కూడా మా అక్కకి కేక్ పెట్టాను. ఎవరిని పిలవలేదు ఈసారి, మా ఇంట్లో వాళ్ళకి సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ పక్కన వాళ్ళని పిలుద్దాం అనుకున్నాం కానీ మేము కేక్ కట్ చేసే టయానికి వాళ్ళు కూడా లేరనమాట. ఆ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చారనమాట. అంటే వాళ్ళు కూడా పాపం భగవద్గీత క్లాసెస్కి వెళ్తున్నారు, కొంచెం లేట్ అయింది. తర్వాత వాళ్ళు వస్తాను ఇంకా వాళ్ళకు కూడా కేక్ అయితే పెడుతున్నాను అనమాట అక్క వాళ్ళకి. ఎప్పుడు ఎవ్రీ టైము నేను మా హస్బెండ్ కాకుండా ఇంకా పక్కన వాళ్ళని ఎవరినో ఒకరిని పిలుచుకుంటాము. ఈసారి వాళ్ళు మిస్ అయిపోయారనమాట. అయినా పర్లేదు, లాస్ట్కి వచ్చారు. ఇంకా మీకు అదంతా ల్యాగ్ చూపించకుండా క్లియర్ కట్గా పెడుతున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఒకటేమైనా కేక్ పోస్తున్నారనమాట. ఇంకా మా ఆయన కూడా అన్నాడు జస్ట్ యాక్షన్ చేయండి, ఒక ఫోటో తీస్తారంటే వాళ్ళు రియల్గానే మొత్తం పూసేసారనమాట కేక్ మొత్తం. వద్దు రెస్టారెంట్కి వెళ్ళాలి అన్నా కూడా వినకుండా, అందుకే హ్యాండ్ పట్టుకొని ఆపుతున్నాను.
ఇవ్వు, అది కూడా ఇవ్వు. Happy birthday.
రెండు గిఫ్ట్లు వచ్చినాయి బర్త్డేకి.
అదే శారీ పంపించారా? డ్రెస్? డ్రెస్ కాదు, శారీ.
Sari. Oh my god, yellow, I like it. బాగుంది.
మీ బావ సెలక్షనే.
వావ్, తాజ్ మహల్.
ఇది ఛార్జింగ్ పెట్టుకుంటే లైటింగ్ వెలుగుతుంది.
ఇంకా లాస్ట్లో మా ఇంటి దగ్గర అక్క వాళ్ళ పాప వచ్చిందనమాట. సో తనకు కూడా ఇంకా కేక్ ఇచ్చాను. తను కూడా ఒక చిన్న పెన్ గిఫ్ట్ లాగా ఇచ్చింది. అండ్ మా ఇంటి పక్కన అక్క వాళ్ళు కూడా ఇయర్ రింగ్స్ గిఫ్ట్గా అయితే ఇచ్చారనమాట. ఇది వ్లాగ్. వ్లాగ్ నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to Manishvish.